ఖమ్మం జిల్లా ఖమ్మం గ్రామీణ మండలం కాచిరాజు గూడానికి చెందిన గుడిసె శ్రీనివాస్ అలియాస్ లెనిన్ శ్రీనివాస్ సాహితీ వినీలాకాశంలో దూసుకుపోతున్నారు. సాహితీ రంగంలో విశేష సేవలకు గాను అనేక సాహిత్య సంస్థలు బిరుదులు, సన్మానాలు, సత్కారాలతో అభినందించాయి. ప్రజా కవి, సాహిత్యరత్న, కవన కిరీటి, సాహితీ యువరత్న వంటివి ఇందులో కొన్ని మాత్రమే. వికాస వేదిక సాహిత్య సంస్థ వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శిగా, గుర్రం జాషువా సాహిత్య వేదిక కార్యదర్శిగా, డాక్టర్ పట్టాభి కళాపీఠం జాతీయ కమిటీ సభ్యులుగా, పోస్టల్ ఉద్యమంలో రాష్ట్ర అధ్యక్షులుగా సేవలు అందిస్తున్నారు. ఇందులో ప్రభుత్వ పురస్కారాలు కూడా అందుకోవడం విశేషం. ఈ నేపథ్యంలోనే సతీమణి గుడిసె శ్రీలత, బంధుమిత్రుల ప్రోత్సాహంతో కుమారులు గుడిసె వంశీ, భార్గవ కిషోర్, గుడిసె రాజశేఖర్ తండ్రి లెనిన్ మార్గదర్శకంలో తమ ప్రతిభకు అద్దం పడుతున్నారు. రెండేళ్లకొకసారి తెలుగు రచయితల సంఘం ఆధ్వర్యంలో జరిగే మహాసభలను ఈసారి ప్రపంచ తెలుగు రచయితల సంఘం, కృష్ణా జిల్లా రచయితల సంఘం, కేబిఎన్ కళాశాల సంయుక్తంగా నిర్వహించాయి. మహాసభలలో యువ కవులను ప్రోత్సహించే ఉద్దేశంతో లెనిన్ శ్రీనివాస్ వారసులు గుడిసె వంశీ, భార్గవ కిషోర్, రాజశేఖర్ సభా వేదికపై కవితాగానం చేయగా పలువురు సాహితీవేత్తలు గజల్ శ్రీనివాస్, సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ, ఆచార్య యార్లగడ్డ లక్ష్మీప్రసాద్, మండలి బుద్ధప్రసాద్, సినీ గేయ రచయితలు భువన చంద్ర, రసరాజు వంటి ప్రముఖుల చేతుల మీదుగా పర్యావరణ మిత్ర పురస్కారాలను పొందారు. ఈ సత్కారాలు పొందిన వీరిని ఖమ్మం జిల్లాకు చెందిన పలువురు ప్రశంసిస్తున్నారు.
తెలుగు భాషా వికాసం కోసం చేస్తున్నటువంటి కృషిలో భాగంగా మా ఇద్దరు పిల్లల్ని కూడా తెలుగు మాధ్యమంలోనే 10వ తరగతి వరకు చదివించడం జరిగింది. ఆ తదుపరి ఆంగ్ల మాధ్యమంలోకి మార్పించి వారిని చక్కగా చదివించేటటువంటి క్రమంలో ఇద్దరు పిల్లలు కూడా సాహిత్యం పట్ల మక్కువతో వారు కూడా సాహిత్యాన్ని సృజన చేస్తున్నటువంటి క్రమంలో విజయవాడలో జరిగినటువంటి 6వ ప్రపంచ తెలుగు రచయితల మహాసభల్లో పర్యావరణ మిత్ర అని వారిద్దరిని బిరుదుతో పాటు సగౌరవంగా వారిని సత్కరించడం కూడా జరిగింది. పిల్లలిద్దరూ కూడా సాహిత్య సృజన చేసేటటువంటి క్రమంలో పెద్దబాబు వంశీభార్గవ కిషోర్, చిన్నబాబు రాజశేఖర్ ఇద్దరూ కూడా సాహితీ క్షేత్రంలో వారి యొక్క వంతుగా కృషి చేస్తున్నటువంటి క్రమంలో విజయవాడలో జరిగినటువంటి 6వ ప్రపంచ తెలుగు రచయితల మహాసభల్లో పర్యావరణ మిత్ర అని బిరుదు పొంది వారిని ఆ వేదిక మీద అనేక మంది సాహితీవేత్తలు, రాజకీయ రంగ ప్రముఖులు, వివిధ రంగాలకు సంబంధించినటువంటి ప్రముఖుల సమక్షంలో చక్కగా సత్కరించడం, వారు సత్కారం పొందడం కూడా నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఇటువంటి క్రమంలో నేనే కాదు, నాతో పాటు నా పిల్లలు కూడా నేను నడుస్తున్నటువంటి బాటలో నడవడం నాకెంతో ఆనందంగా ఉంది. ఇటువంటి నేపథ్యాన్ని భవిష్యత్తులో కూడా కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ, నాకు మా కుటుంబ పరంగా కూడా నా భార్య శ్రీలత, నా తమ్ముళ్ళు కానివ్వండి, తమ్ముడు భార్యలు మర్దళ్ళు, తమ్ముళ్ళ పిల్లలు అందరూ కూడా నాకు ఎంతగానో సహకరిస్తున్నటువంటి క్రమంలో నేను ఈరోజు ఒక్కొక్క అడుగు ముందుకేసుకుంటూ నా గమ్యాన్ని చేరడం కోసం, నా లక్ష్యాన్ని చేరడం కోసం నేను పయనిస్తున్నాను. నాకు ఈ సందర్భంలోనే, ఈ క్రమంలోనే అనేక మంది
లెనిన్ శ్రీనివాసు ప్రపంచ తెలుగు మహాసభలకు వెళ్ళొచ్చారు. వారికి అభినందనలు, శుభాకాంక్షలు.
ప్రస్తుతం కాచిరాజుగూడెం గ్రామం, ఖమ్మం రూరల్ మండలం, ఖమ్మం జిల్లాలో గ్రామీణ తపాలా ఉద్యోగిగా గత 27 సంవత్సరాలుగా కొనసాగుతున్నాను. ఆ 27 సంవత్సరాల కొనసాగుతున్నటువంటి క్రమంలోనే మా యొక్క పోస్టల్ ఉద్యమంలో కీలకమైనటువంటి దశలో పనిచేయవలసినటువంటి సందర్భం ఆసన్నమైనప్పుడు నేను ఖమ్మం జిల్లాలో పనిచేస్తూ పనిచేస్తూనే రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఒక 10 సంవత్సరాల పాటు కొనసాగడం జరిగింది. దాంతోపాటు నేను ఖమ్మం జిల్లాలో కవులు రచయితలకు సంబంధించినటువంటి సాహిత్య వేదికలు నిర్వహించడం, ప్రధానంగా నేను నాతో పాటు కొందరు మిత్రులు కలిసి వికాస వేదిక సాహిత్య సంస్థ అనేటువంటి ఒక రచయితల సంస్థని ఏర్పాటు చేయడం, ఆ రచయితల సంస్థకి వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శిగా కొనసాగడం, మాకు అందుబాటులో ఉన్నటువంటి మన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వారిని కూడా ప్రధానంగా ప్రోత్సహిస్తూ ఉత్సాహపరుస్తూ అనేక వేదికల మీద వారికి అవకాశాలు కల్పించడం, అవకాశాలతో పాటు వారి పుస్తకాలు ముద్రించిన వాటిని ఆవిష్కరింపజేయడం, వారికి భవిష్యత్తు బాగా ఉండాలని చెప్పి అనేక రకాలైనటువంటి మార్గాలు చూపెట్టడం కూడా జరిగింది. అటువంటి క్రమంలోనే ఈరోజు చాలామంది మన అట్టడుగు స్థాయిలో కానివ్వండి, లేకపోతే మట్టిలో ఉన్నటువంటి మాణిక్యాలను వెలికి తీయడంలో కానీ మా వంతుగా మేము కృషి చేస్తూ ఉన్నాము. నేను వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శిగా ఉంటూనే రెండు తెలుగు రాష్ట్రాలలో జరుగుతున్నటువంటి అనేక సాహిత్య కార్యక్రమాల్లో పాల్గొనడంతో పాటు అనేక మంది ప్రముఖులతో స్నేహపూర్వకమైనటువంటి పయనం కొనసాగించడం కూడా నా అభ్యున్నతికి ఎంతగానో ఉపయోగపడుతుంది. నాకు భవిష్యత్తు రచనల కోసం కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇటీవల కాలంలో జరిగినటువంటి 6వ ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు విజయవాడలో జరిగినప్పుడు ఖమ్మం జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తూనే ప్రధానంగా నా యొక్క వ్యక్తిగతంగా కూడా నాకెంతో ప్రాధాన్యతనివ్వడం జరిగింది. ఆ ప్రాధాన్యతలో 6వ ప్రపంచ తెలుగు రచయితల మహాసభల కార్యనిర్వాహక కార్యదర్శిగా బాధ్యతలు ఇవ్వడం, ఆ బాధ్యతలతో పాటు వేదికల మీద అనేక సదస్సులలో పాల్గొనడం, 2 రోజుల పాటు పూర్తిగా ఒక వేదికని ఉన్న మూడిటిలో ఒక వేదికని పూర్తిగా మా చేతికి ఇవ్వడం, దాన్ని నిర్విరామంగా కొనసాగించేటటువంటి అవకాశాన్ని కలిగించడం, ఎంతోమందికి మనం ఆ వేదిక మీద కవిత్వాన్ని చదువుకునేటటువంటి అవకాశాన్ని కానివ్వండి, కథలు చెప్పేటటువంటి అవకాశాన్ని కానీ, పాటలు పాడేటటువంటి అవకాశాన్ని కానీ ఇవ్వడం, నా వంతుగా నేను కృషి చేయటం, అనేక సందర్భాల్లో నేను చేసినటువంటి ఈ కృషికి అనేక మంది ప్రముఖులు నన్ను ప్రశంసించడం కూడా జరిగింది. ఆ ప్రశంసించినటువంటి దాన్ని నేను నా యొక్క దీనిగా ఉపయోగించుకోకుండా మన యొక్క జాతి అభివృద్ధి కోసం దాన్ని ఉపయోగించుకుంటానని చెప్పి భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు నిర్వహించడానికి నాకు అది ఉత్సాహంగా, ప్రోత్సాహంగా ఉంటుందని చెప్పి భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సందర్భంగా వీరందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.